అర్జున్ పాత్రలో ఆశిష్ ఆద్యంతం సీరియస్ గా ఒకే మూడ్లో కనిపించారు. నటన పరంగా అతనికి సవాల్ విసిరే అంశాలు దీంట్లో అంతగా ఏమీ లేవు. తన పాత్రకున్న సంభాషణలు కూడా చాలా తక్కువే. ప్రియ పాత్రలో వైష్ణవి తెరపై అందంగా కనిపించింది. ప్రథమార్ధంలో ఆమె పాత్రకు అంత ప్రాధాన్యత లేకున్నా ద్వితీయార్ధంలో కథ ఎక్కువగా తన చుట్టూనే తిరుగుతుంది. కొన్ని సీన్స్లో ఆమె పాత్రను తీర్చిదిద్దిన తీరు చూసినప్పుడు బేబీ ఛాయలు కనిపిస్తాయి. ప్రతాప్గా రవికృష్ణ పాత్ర పరిధి మేర ఉంటుంది. దర్శకుడు అరుణ్ రాసుకున్న కథలో కొత్తదనమున్నా దాన్ని అంతే ఆసక్తికరంగా తెరపైకి తీసుకురాలేకపోయాడు. ఫస్టాఫ్లో కొంతవరకు కథ అక్కడక్కడే తిరిగిన అనుభూతి కలుగుతుంది. సెకండాఫ్ బాగా కంగాళిగా తయారైంది. ఎం. ఎం. కీరవాణి నేపథ్య సంగీతం సినిమాకి ఆకర్షణ. పాటలు మరీ గుర్తుంచుకునేలా లేవు. ఈ కథకు తగ్గట్లుగా PC Sreeram dark tone cinematography చక్కగా కుదిరింది. దిల్ రాజు ప్రొడ్యూసర్గా కాకుండా ఆశిష్ను హీరోగా నిలబెట్టాలనే ప్రయత్నంలో తక్కువ మాట్లాడించి హీరోయిన్ సపోర్ట్తో అదే ఆమె హిట్ను కాష్ చేసుకోవాలనే తాపత్రయంతో తీసినట్లు ఉంది love me cinema.